దానియేలు ఇప్పుడు ఆ కళ చెప్పాలి, కళకు అర్థం చెప్పాలి. స్నేహితులు ఏం చేస్తున్నారు అందరూ కలిసి అంటే, ఆ నలుగురు మనం ప్రార్థన చేద్దాం, దేవుడు బయలుపరుస్తాడు. కష్టములో నష్టములో నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడంటే ఒక మంచి ఆలోచన ఇస్తాడు, దేవునికి ప్రార్థన చేస్తారండి. క్రైస్తవ స్నేహం ప్రార్థన పునాదిగా ఉంటుంది వారికి. స్తోత్రం చెప్పండి. ఏముంటుంది? ప్రార్థన పునాదిగా ఉండాలి క్రైస్తవ స్నేహానికి. వీళ్ళు క్రైస్తవులు కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే మనం ప్రార్థన చేద్దాం. ఆ రాత్రి వాళ్ళు ప్రార్థన చేస్తే కళ దేవుడు చూపించాడు, కళకు అర్థం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పొద్దున్న వెళ్ళిపోయారు రాజు దగ్గరికి. రాజు ముందు నుంచున్నాడు దానియేలు. రాజా, నీకు వచ్చిన కళ ఇది, నీ కాళ్ళు కనపడ్డాయి, నడుము కనపడింది, తల కనపడింది, అవి వివిధ రకాలుగా ఉండే. ఆ తర్వాత చూడండి, ఆ తర్వాత అధ్యాయాల్లో మనకు కనపడిద్దండి ఆ కళ వివరణ చక్కగా రాజుకు వివరించి చెప్తాడులే దానియేలు. స్తోత్రం చెప్పండి, గడువు చూద్దాం, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మీకు ఏం తెలియజేయాలనుకున్నానంటే ప్రాముఖ్యంగా దానియేలు తన స్నేహితులతో కష్టం చెప్పినప్పుడు మనమందరం కలిసి ప్రార్థన చేద్దామని కూడుకున్నారండి. మన స్నేహాలు ఎలా ఉంటాయి? మన స్నేహాలు ఎలా ఉంటాయండి? హోటల్కి వెళ్దామా, మంచి టిఫిన్ చేద్దామా, మంచి భోజనం చేద్దామా అని అన్నాం అనుకో, ఎంతమంది స్నేహితులు వచ్చేస్తారో కదా. హోటల్కి వెళ్ళి భోజనం చేద్దాం అన్నాం అనుకో, 10 మంది స్నేహితులు వస్తారు, నేను ముందు నేను ముందు అంట. అదే ప్రార్థన చేద్దాం ఒక అరగంట రండి అని అనండి, ఏ స్నేహితుడన్నా వస్తాడేమో. ఒక్క స్నేహితుడు రాడు మనతో. పేరు చెబుతారు మళ్ళా స్నేహం అని, మనం స్నేహితులు అని. అదే భోజనానికి అని పిలవండి, ఫంక్షన్ అని పిలవండి, బిర్యానీలు పెడతామని పిలవండి, పుట్టినరోజు ఫంక్షన్ అనండి, ఎంతమంది వస్తారో? 100 మంది వస్తారు. అదే ప్రార్థన చేసుకుందామండి ఒక 2 గంటలు రండి అని పిలవండి, ఒక్కళ్ళు రారు. అది ఈ లోకంలో ఉన్న స్నేహాలు. అటువంటి స్నేహాలండి ఈ లోకంలో ఉండి. ఇటువంటి స్నేహాలతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంతవరకు అంతవరకే ఉంచాలి వాళ్ళని. స్తోత్రం చెప్పండి. ఇది ఈ జ్ఞానం కలిగి ఉండాలి మనం. ఈ స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. నిన్ను ప్రార్థనలో ఆత్మీయంగా నిన్ను నడిపించే వారితో స్నేహం చేయాలి. కానీ ఈ లోక విధానంలో నిన్ను నడిపించే వారితో మనం స్నేహం చేయకూడదు. వారితో బాయ్ బాయ్ చెప్పండి, గుడ్ బై చెప్పండి. కాబట్టి మనం ఎవరితో స్నేహం చేస్తున్నాం, ఎటువంటి వారితో స్నేహం చేస్తున్నాం? అపోస్తుల కార్యముల గ్రంథంలో కనపడుతుంది. 10వ అధ్యాయం దగ్గరికి రండి. అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 24వ వచనం చూడండి ఒక్కసారి.
24వ వచనం. మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి.
మరునాడు అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను.
అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. స్తోత్రం చెప్పండి గట్టిగా. కొర్నేలి అనే ఒక ఆయన ఉండాడు, నీలాగా నాలాగా, చాలా భక్తిపరుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ప్రార్థన చేసుకుంటాడు, దేవుడు ఆశీర్వదించాడు. ప్రతిరోజు లేకపోతే రోజు మార్చి రోజు స్నేహితులకు మంచి మంచి భోజనం విందు పెడతాడు. స్నేహితులు బాగా దగ్గరగా ఉంటారు కొర్నేలికి. ఎందుకంటే మంచి ధనం ఉన్నోడు, చక్కగా మంచోడు, భయభక్తులు కలిగినోడు, ప్రేమ చూపిస్తాడు, అన్నం పెడతాడు. కాబట్టి స్నేహితులందరూ మంచిగా దగ్గర అయ్యారు కొర్నేలికి. అటువంటి సమయంలో కొర్నేలికి రక్షణ గురించి తెలియదు, బాప్తిజం గురించి తెలియదు. రక్షణ కావాలి, బాప్తిజం కావాలి ఆ కుటుంబానికి. దేవుడు ఏం చేస్తాడంటే పేతురును నడిపిస్తాడు కొర్నేలు దగ్గరికి. కొర్నేలుతో మాట్లాడతాడు. కొర్నేలి, పేతురు అనే ఒక దైవజనుడు ఉన్నాడయ్యా, పక్కూరుకు వచ్చున్నాడు, నీకు రక్షణ గురించి చెప్తాడు, నీ కుటుంబానికి రక్షణ ఇస్తాడు, అప్పుడే నువ్వు నిత్య రాజ్యానికి వెళ్తావని కొర్నేలుతో చెప్తే, ఇప్పుడు కొర్నేలు ఈ పని చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు తెలుసా? ఏ దైవజనుడు వస్తున్నాడు మన ఇంటికి అని చెప్పి రెడీ అయిపోయాడు. కుటుంబాన్ని రెడీ చేశాడు. అంతేకాకుండా స్నేహితులను కూడా పిలిచాడు. స్తోత్రం చెప్పండి. ఎవరిని పిలిచాడు? స్నేహితులను కూడా పిలిచాడు. ముఖ్య స్నేహితులను పిలిపించుకున్నాడంట. ముఖ్య స్నేహితులంటే అర్థం ఏం చెప్పండి? మంచి స్నేహితులని. ముఖ్య స్నేహితులంటే మంచి స్నేహితులని. చాలామంది స్నేహితులు ఉంటారు మనకి, తిని వెళ్ళటానికి, అవసరానికి. అర్థమైందండి? చాలామంది స్నేహితులు ఉంటారు మనకి, కానీ మంచి స్నేహితులు కొంతమందే ఉంటారు. వారిని విడువక ప్రేమించాలి మనం. స్తోత్రం చెప్పండి. ముఖ్య స్నేహితులు అంటే మంచి స్నేహితులు, మనసుకు దగ్గరైన స్నేహితులని దాని అర్థం. ముఖ్య స్నేహితులను పిలిపించుకున్నాడంట అక్కడ. ఆ మాట అయినా చూస్తుంది. మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలు తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకుని ఉండెను. స్తోత్రం. స్నేహితులను పిలిపించుకొని, రే మీకు రక్షణ వస్తుంది, ఎప్పటి వరకు నా విందు చూశారు, నా అవసరాతలు మీరు తీర్చుకున్నారు నా ద్వారా, నేను ఇస్తే మీరు తీసుకున్నారు, ఇదంతా ప్రాముఖ్యం కాదు, రక్షణ ప్రాముఖ్యం. రక్షణ మనకి రక్షణలో నడిపించటానికి ఒక దైవజనుడు మన నా ఇంటికి వస్తున్నాడు, దేవుడు చెప్పాడు రండి అంటే స్నేహితులందరూ వచ్చేసారంట. దేవునికి స్తోత్రం. స్నేహితులందరూ కూర్చొని ఉంటే పేతురు వచ్చాడు. పేతురు వచ్చి, అయ్యా ఇది రక్షణ, నువ్వు నమ్మి బాప్తిజం పొందితేనే నువ్వు రక్షించబడతావని అక్కడ సువార్త చెప్పాడు. యేసయ్య నీ కోసం, నా కోసం, మన కోసం కలువరి సిలువలో మరణించాడు నాయన, చివరి రక్తబొట్టు వరకు కార్చాడు. ఆ రక్తంలో కడగబడితే నీకు రక్షణ వస్తుంది, నమ్మి బాప్తిజం పొందుకుంటే నీకు రక్షణ వస్తుంది. ఆ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పగానే వాళ్ళందరి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగాడంట. దేవునికి స్తోత్రం. రక్షణ ఇచ్చిన స్నేహితుడు. చెప్పండి మరలా ఒకసారి, ఏ స్నేహితుడు ఈ స్నేహితుడు?
డబ్బిచ్చిన స్నేహితుడు కాదు, బట్టలు ఇచ్చిన స్నేహితుడు కాదు, వస్తువులు వస్త్రాలు ఇచ్చిన స్నేహితుడు కాదు, రక్షణ ఇచ్చిన స్నేహితుడు కొర్నేలి. ఈ స్నేహితుడు, ఇటువంటి స్నేహితులు కావాలి మనకి. ఇటువంటి స్నేహితులతో స్నేహం చేయాలి మనం. మనం ఎవరితో చేస్తాం స్నేహం? ఈ లోకస్తులతో చేస్తాం, ఈ లోక అవసరతలు తీర్చేవారితో చేస్తాం మనం అవసరం స్నేహం. కానీ కొర్నేలి రక్షణ ఇచ్చినటువంటి స్నేహితుడు కాబట్టి కొర్నేలితో స్నేహం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళందరూ అక్కడ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు దిగితే అప్పుడు పేతురు అంటాడు, వీళ్ళకి బాప్తిజం ఇవ్వకుండా ఆటంకం ఏముంది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరికీ బాప్తిజం ఇస్తాడండి. దేవునికి స్తోత్రం. కొర్నేలి స్నేహితులందరూ కూడా నిత్య రాజ్యానికి వారసులు అయిపోయారండి. హల్లెలూయా. మరి నీకు నిజమైన స్నేహితులు ఉంటే ఆ స్నేహితుల్ని నువ్వు మందిరానికి నడిపించావా? దేవుని దగ్గరికి నడిపించావా? రక్షణ భాగ్యం ఆ స్నేహితులకి ఇచ్చావా? నిజమైన స్నేహితులు నా ప్రాణానికి ప్రాణమండి, నా స్నేహితుడండి అని చెప్తారు. వాడు తాగుతుంటే పట్టించుకోరు, వాడు తిరుగుతుంటే పట్టించుకోడు, వారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటే పట్టించుకోరు. పేరుకు మాత్రం నిజమైన స్నేహితులే, నా స్నేహితుడు నా స్నేహితుడు అంటాం. కానీ వాళ్ళు నరకానికి వెళుతున్నా కూడా వారిని పట్టించుకో. అది స్నేహం కాదు. నిజమైన స్నేహం రక్షణలోకి నడిపిస్తుంది. స్తోత్రం చెప్పండి. నడిపించడానికి ప్రయత్నం చేస్తే నువ్వు దేవుని దగ్గరికి నడిపించిన ఆత్మలు కొన్ని ఉంటాయి, నీతో పాటు కొన్ని ఉంటాయి, కొన్ని ఉండాలి. అదే మనకు ఆస్తి. రేపొద్దున ఈ ఆస్తే మనకు దేవుని ముందు నిలబడ్డప్పుడు మనకు పనికొచ్చేది. స్తోత్రం చెప్పండి. ఈ లోకములో ఏది ఎన్ని చేసినా ఏది రేపొద్దున దేవుని ముందుకు రావు. కానీ ఈ ఆస్తే, ఈ స్నేహితులే రేపొద్దున ఉంటారు మనతో. ఏ స్నేహితులు? దేవుని దగ్గరికి నడిపించిన స్నేహితులు.